శుభోదయము. నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభ సమయ శుభాకాంక్షలతో నేటి పద్యం శీర్షిక కాలవాహిని. కాలము సాగుచుండు లయకారుని కోరిక మేర లోకపున్ లోలిత భావ సంపదలు రూపముదాల్చుట కర్మభాగ్యమై లాలన చేయ నిక్కమని లాఘవమీయమటంచు అందరిన్ పాలన చేసి వారి పరివారపు రక్షణ వేడుకొందుగా. మిత్రులారా, ఈ పద్యం భావాన్ని మీకు వివరిస్తాను. కాలము సాగుచుండు లయకారుని కోరిక మేర. లయకారుడంటే శివుడు. శివుని ఆజ్ఞతో ఈ కాలము నడుస్తూ ఉంది. ఎలాగా నడుస్తుంది? లోకపున్ లోలిత భావ సంపదలు. ఈ లోకంలో ప్రజలు ఉంటారు. లోకము అంటే ప్రజలు కూడా అర్థం ఉంది. ఈ లోకములోని లోలిత భావ అంటే ఊగులాడుతున్నటువంటి భావాలు, అవి ఆగి నిలకడగా ఉండవు. ఆలోచన తరంగాలు మారుతూ మారుతూ ఉంటాయి. ఈ సందర్భంలో వారి ఆలోచనలు రూపము దాల్చుట అనేది కర్మభాగ్యం అవుతుంది. వారి కర్మాకర్మ విచక్షణ జ్ఞాన సంపత్తి చేత కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి కనుక వారి ఆలోచనలు వెంటనే కావాలా, తదుపరి అవుతుందా, త్వరగా అవుతుందా, ఆలస్యంగా అవుతుందంతా వారి కర్మభాగ్యం మీద ఆధారపడి ఉంటుంది. అయితే లాలన చేయ నిక్కమని, లాలన అంటే చిన్న బిడ్డని తల్లి లాలన చేసి దగ్గరికి తీస్తుంది కదా, ఆ విధంగా లాలన చేయడం, ఆ శివుడు ఈ లోకంలోని ప్రజలందరినీ లాలన చేయడం అనేది నిక్కము అని చెప్పి, నిజము అని చెప్పి నమ్ముతూ అందరిని పాలన చేసి మనందరినీ ఆయన రక్షణలోకి తీసుకొని మనకు రక్షణ కల్పిస్తూ మనతో పాటుగా మన పరివారపు రక్షణ కూడా చేయమని చెప్పి ప్రార్థిస్తూ శివుణ్ణి వేడుకుంటూ ఈ పద్యం మీకు సమర్పిస్తున్నాను. మిత్రులందరూ ఈ పద్యాన్ని చదివి వారి భావాన్ని, వారి ఆలోచన సరళిని కామెంట్స్ రూపంలో ఇస్తారని ఆశిస్తూ ఈ నూతన సంవత్సరం అందరికీ ఆయురారోగ్య సంపత్తి కలగాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే.